Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కేంద్రక చర్యలు, అణు రియాక్టర్లు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. కింది వాటిలో కేంద్రక విచ్ఛితికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఒక బారా కేంద్రకం రెండు లేదా అంతకంటే ఎక్కువ తేలిక కేంద్రాలుగా విచ్ఛిన్నం కావడం. కేంద్రక విచ్ఛితి సహజంగా జరుగుతుంది. న్యూక్లియర్ రియాక్టర్లలో జరిగే చర్య కేంద్రక విచ్ఛితి. కేంద్రక విచ్ఛితి వల్ల శక్తి వెలువడుతుంది. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. న్యూక్లియర్ రియాక్టర్లకు సంబంధించి కింది వాక్యాల్లో సరికాని వాటిని గుర్తించండి. న్యూక్లియర్ రియాక్టర్లలో కేంద్రక సంలీనం జరుగుతుంది. న్యూక్లియర్ రియాక్టర్లలో కేంద్రక విచ్ఛితి నియంత్రిత పరిస్థితుల్లో జరుగుతుంది. న్యూక్లియర్ రియాక్టర్లలో యురేనియం, ప్లూటోనియంలను ఇంధనంగా వాడతారు. న్యూక్లియర్ను ఉపయోగించి అణు విద్యుత్తును తయారు చేయవచ్చు. ఇక్కడ సరికానిది గనక మనం చూస్తే ఏ స్టేట్మెంట్ మాత్రమే సరికానిది. కింది వాక్యంలో సరైన వాటిని గుర్తించండి. రెండు తేలికైన కేంద్రకాలు కలిసి బారా కేంద్రకంగా ఏర్పడటాన్ని కేంద్రక సంలీనం అంటారు. సూర్యుడిలో జరిగే చర్య కేంద్రక సంలీనం. కేంద్రక విచ్ఛితి కంటే కేంద్రక సంలీనంలో ఎక్కువ శక్తి విడుదలవుతుంది. కేంద్రక సంలీనంలో ఎలాంటి వ్యర్థ పదార్థాలు ఏర్పడవు. ఇక్కడ సరైన వాటిని గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. కింది వాటిని జతపరచండి. యురేనియం, సూర్యుడు, మితకారులు, నియంత్రణ కడ్డీలు. ఇక్కడ సరైన జత గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. కేంద్రక విచ్ఛితిలో జరిగే శృంఖల చర్యకు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపండి అని అడిగాడు. అణుబాంబులో శృంఖల చర్య అనియంత్రిత పరిస్థితుల్లో జరుగుతుంది. న్యూక్లియర్ రియాక్టర్లో శృంఖల చర్య నియంత్రణ పరిస్థితుల్లో జరుగుతుంది. న్యూక్లియర్ రియాక్టర్లో శృంఖల చర్యను నియంత్రించడానికి మితకారులు, నియంత్రణ కడ్డీలను వాడుతారు. శృంఖల చర్య జరగడానికి యురేనియం, ప్లూటోనియం లాంటి అణునిందన అణు ఇంధనాలు అవసరం. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
కింది వాటిని గమనించండి. బెరీలియం గ్రాఫైట్ భారాజలమును మితకారులుగా వాడుతారు. బోరాన్, కాడ్మియం కడ్డీలను నియంత్రణ కడ్డీలుగా వాడుతారు. పై వాక్యాల ఆధారంగా కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైంది గనక ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏబీలు సరైనవి. ఏ వాక్యం బితో సంబంధాన్ని చూపుతుంది. కింది వాటిలో కేంద్రక సంలీనానికి సంబంధించి సరికానిది తెలపండి. కేంద్రక సంలీనమును థర్మోన్యూక్లియర్ రియాక్షన్ అంటారు. సూర్యుడిలో జరిగే చర్య కేంద్రక సంలీనం. హైడ్రోజన్ బాంబు కేంద్రక సంలీనంపై ఆధారపడి పనిచేస్తుంది. హీలియం అణువులు కలిసిపోయి హైడ్రోజన్ ఏర్పడే చర్య కేంద్రక సంలీనం. గ్రహాల్లో జరిగే చర్య కేంద్రక సంలీనం. ఇక్కడ ఆన్సర్ అనగా సరికానిది వన్ కనుక మనం చూస్తే డి మరియు ఈ స్టేట్మెంట్స్ సరికానివి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. న్యూక్లియర్ రియాక్టర్కు సంబంధించి కింది వాటిని జతపరచండి. న్యూక్లియర్ రియాక్టర్ను చల్లబరిచేవి, న్యూట్రాన్ల వేగాన్ని తగ్గించేవి, న్యూట్రాన్లు శోషించేవి, ఇంధనంగా ఉపయోగించేవి. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. Pls friend's, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సరైన వాక్యాలు, సరికాని వాక్యాలు లేదా మ్యాచ్ the following లాంటి క్వశ్చన్సే ఎక్కువగా అడుగుతున్నారు. అభ్యర్థులు గమనించి సబ్జెక్ట్ను తరోగా ప్రిపేర్ కావాల్సిందిగా కోరుతున్నా. ఇక్కడ సరైన వాక్యాలను అడిగారు. భారతదేశ మొదటి పరిశోధనా రియాక్టర్ apsara. apsara పరిశోధనా రియాక్టర్ స్విమ్మింగ్ పూల్ రకానికి చెందింది. న్యూక్లియర్ రియాక్టర్లు అణు విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడతాయి. apsara రియాక్టర్ను పంతొమ్మిది వందల యాభై ఆరులో యునైటెడ్ కింగ్డమ్ సహకారంతో నిర్మించారు. భారతదేశంలో అణు విద్యుత్ ఉత్పత్తి Nuclear Power Corporation of India ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడ సరైన వాక్యాలు గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. భారతదేశంలో పరిశోధనా రియాక్టర్లకు సంబంధించి కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. apsara, శిరస్, పూర్ణిమ, కామిని, ధ్రువ. ఇక్కడ సరైన జత గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత.
భారతదేశంలో అణు విద్యుత్ రియాక్టర్లు ఉన్న ప్రాంతాలను జతపరచండి. Tarapur atomic power station, Rajasthan atomic power station, Madras atomic Kaiga generating station, Narora atomic power station, Kakrapar atomic power station. ఇక్కడ సరైన జత గనక మనం చూస్తే మొదటి ఆప్షన్ అనేది సరైన జత. కుడంకులం న్యూక్లియర్ పవర్ స్టేషన్కు సంబంధించి కింది వాటిలో సరైనవి తెలపండి. దీన్ని రష్యా సహకారంతో నిర్మించారు. ఇది తమిళనాడులో ఉంది. దీని సామర్థ్యం వెయ్యి మెగావాట్లు. దీన్ని ఓడా ఓడా ఎనర్జీ రియాక్టర్ అంటారు. ఇక్కడ సరైంది గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా కుడంకులం న్యూక్లియర్ పవర్ స్టేషన్కు సంబంధించినవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తారాపూర్ అటమిక్ పవర్ స్టేషన్ గురించి కింది వాక్యంలో సరికానిది తెలపండి. ఇది పరిశోధనా రియాక్టర్. వీటిలో మొదటి రెండు యూనిట్లు బాయిలింగ్ వాటర్ రియాక్టర్లు. మొదటి యూనిట్ను అమెరికా సహకారంతో నిర్మించారు. మొదటి రెండు యూనిట్లలో ఒక్కో దాని సామర్థ్యం నూట అరవై మెగావాట్లు. ఈ పవర్ స్టేషన్ కర్ణాటకలో ఉంది. ఇక్కడ సరికానిది గనక మనం చూస్తే ఏ మరియు ఈ స్టేట్మెంట్స్ సరికానివి. కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. రాజస్థాన్ అటమిక్ పవర్ స్టేషన్ను కెనడా సహకారంతో నిర్మించారు. కర్ణాటకలోని కైగా జనరేటింగ్ స్టేషన్ వన్ ప్రపంచంలోనే అత్యధికంగా ఎక్కువ రోజులు విద్యుత్ ఉత్పత్తి చేసి రికార్డు సృష్టించింది. ఇక్కడ సరైంది గనక మనం చూస్తే ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ సరైనవి. ఇవి రెండు ఒకే అంశానికి సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో సరైనవి తెలపండి. భారతదేశంలో ప్రస్తుతం ఇరవై రెండు న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. భారతదేశంలో ప్రస్తుతం మొత్తం అణు విద్యుత్ ఉత్పత్తి ఆరు వేల ఏడు వందల ఎనభై మెగావాట్లు. భారతదేశంలో ప్రస్తుతం ఉత్పత్తి చేస్తున్న అణు విద్యుత్ మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో యాభై శాతం. Kudankulam nuclear power plant one వెయ్యి మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఏ, బి మరియు డి మాత్రమే సరైన స్టేట్మెంట్స్.
భారతదేశ మూడు దశల న్యూక్లియర్ ప్రోగ్రాంకు సంబంధించి సరైంది తెలపండి. మొదటి దశలో ప్రెజరైజ్డ్ హెచ్వి వాటర్ మొదటి దశలో ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లను ఉపయోగించి విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు. రెండో దశలో ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లను ఉపయోగించి విద్యుత్ను ఉత్పత్తి చేయాలని భావిస్తున్నారు. మూడో దశలో అడ్వాన్స్డ్ హెవీ వాటర్ రియాక్టర్లను ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేయాలని భావిస్తున్నారు. ఇక్కడ సరైనది గనక మనం చూస్తే ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్స్ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.